కరెంటు కోతలు ఒక రకంగా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి రాష్ట్ర ప్రజల్ని. ఇది స్వయంగా ఎవరు రాస్తున్నారు? ఇది ఆంధ్రజ్యోతి రాసింది. అయితే ఇందులో మెలికేంటి? ఇప్పుడు కరెంటు కోతలు కూటమి ప్రభుత్వ హయాంలోనే, ఇప్పుడు కరెంటు బిల్లులు పెరుగుతున్నవి వీళ్ళ హయాంలోనే, కానీ కరెంటు బిల్లుల పెంపుకు మాకు ఏ సంబంధం లేదు. అయితే ఈ కోతల విషయంలో ఇవేం కోతలు, రాష్ట్రంలో విచిత్ర వాతావరణం అనేది, విచిత్రమైన వాతావరణం ఒకవైపు రాష్ట్రంలో, కోతలు మరోవైపు, జనం ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. వాతావరణ పరిస్థితులు గమనిస్తే ఆకాశంలో మబ్బులు ఉంటాయి, వాతావరణం చల్లగా ఉంటుంది. ఆశిస్తే చల్లగా ఉంటుందేమో అని ఆశిస్తే భరించలేనని తొక్కుపోతా, ఒళ్ళంతా చోట్లు పడుతున్నాయి. సరిగ్గా ఇలాంటి వాతావరణంలో కరెంటు పోద్ది. ఎక్కడో లైన్ ప్రాబ్లం ఏమో అనుకుంటే రాత్రి సమయంలోనూ ఇదే పరిస్థితి. అర్ధరాత్రి వేళ సరిగ్గా కనబడుతున్న సమయంలోనూ, కునుకు పడుతున్న సమయంలోనూ కరెంటు పోతుంది. దీంతో జనంలో అసహనం పెరుగుతోంది. ఏదైనా సాంకేతిక లోపమేమో, విద్యుత్ డిమాండ్ పెరిగిపోవడం ఏమోనని ఆరాధిస్తే అందుకు భిన్నంగా రోజుకు రెండు వందల నలభై రెండు మిలియన్ యూనిట్ల డిమాండ్ కాస్త క్రమంగా పడిపోతోందని డిస్కౌంట్లు చెబుతున్నాయి. విద్యుత్ ఉత్పత్తి డిమాండ్, కొనుగోలు వివరాలు తెలుసుకుందామంటే ఆంధ్రప్రదేశ్ పవర్ కోఆర్డినేషన్ కమిటీ అందుబాటులోకి రావడం లేదు. విద్యుత్ గ్రిడ్ సరఫరా పరిస్థితిపై ఆరాధిస్తే లోడ్ రిలీఫ్ ఎక్కడ ఎక్కువగా ఎక్కడా ఎక్కువగా లేదని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ముమ్మిడివరం, కొత్తపేటలో ట్రాన్స్మిషన్ టవర్లను మార్పు చేయాల్సి వస్తున్న సమయంలో విద్యుత్ అంతరాయం ఉంటుందే తప్ప ప్రత్యేకంగా కరెంటు కోతలు లేవు అనేది డిస్కమ్లు చెబుతున్నాయట. కానీ చాలా చోట్ల విద్యుత్ డిమాండ్ అలాగే కొనుగోళ్లు సంబంధించి లెక్కలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే కోతలు అయితే జరుగుతున్నాయి. అయితే కోతలకు సంబంధించి ప్రాబ్లం ఏంటి అంటే టవర్లు చేంజ్ చేయడం, లేదంటే ట్రాన్స్మిషన్ టవర్లకు సంబంధించి మార్పులు చేస్తున్న సమయంలోనే విద్యుత్ అంతరాయానికి ఏర్పడుతుందా అంటే ఏది ఏమైనా ఇప్పుడు ఒక రకంగా ఇది వేసవి పూర్తిగా సీజన్ ప్రకారం చూసుకుంటే వర్షాలు, వానలు, నైరుతి ఋతుపవనాలు ముందొస్తున్నాయని ఎంత చెప్పుకున్నా ఆ ఒక్కబోత ఆ గుబులు అయితే మాత్రం తగ్గట్లేదు. అలాగని చెప్పి ఒక నిర్ణీత సమయం ఎంచుకుని ఆ సమయంలో పనులు చేసి అప్పుడే కరెంటు కోతలు పెడతారా అంటే అసలు అలాంటిది ఏమీ ఇప్పుడు కనిపించట్లేదు. ఓకే, ఇది వీళ్ళే వార్త రాశారు కాబట్టి మరి ఏమైనా యాక్షన్ ఉంటుందా, ఏమైనా చర్యలు తీసుకుంటారా, లేదా ఇది కూడా Jagan తప్పిదమని చెప్తారా?